రెండు లక్షల ఖాతాలకి రెండు లక్షల లెక్క చొప్పున మేము మొత్తం క్యాలిక్యులేట్ చేసుకుంటే ముప్పై వేల పైన ముప్పై ఒక్క వేల కోట్లు కావాలని నిర్ధారణకు వచ్చాం వచ్చిన తర్వాత రెండు లక్షల ఉన్న వరకు ఉన్నటువంటి మనం చేద్దాము తర్వాత ఇసులుబాటుని బట్టి మళ్ళీ పదిహేను ఇరవై రోజుల్లో నిర్ణయం తీసుకొని రెండు లక్షల పైన ఉన్నటువంటి నాటిని రెండు లక్షల వరకు ఎప్పుడు ఇద్దాము మూడు లక్షల వరకు ఎప్పుడు ఇద్దాము మూడు లక్షల పైన ఉన్న వరకు ఎప్పుడు ఇద్దాము అనేది క్యాబినెట్ ఆలోచన చేయాలి ముందు ఇరవై రెండు లక్షల మందికి రెండు లక్షల వరకు అప్పు ఉంది రుణం ఉంది ఆ రెండు లక్షల వరకు ఇరవై రెండు లక్షల ఖాతాల్లో చేశాం అట్లో పద్దెనిమిది వేల కోట్లు బ్యాంకుల దగ్గర జమ అయి ఉన్నాయి నిన్నటి వరకు సుమారు పన్నెండు వేల కోట్లు సుమారు రైతులు ఢిల్లీ సంతకం పెట్టి లోన్ తీసుకున్నారు ఇంకొక ఆరు ఏడు వేలు ఎనిమిది వేల ఏడు ఎనిమిది ఆ ఏడు వేల కోట్ల దాకా రైతులు వెళ్ళి మళ్ళీ సంతకం పెట్టి మేము ఇచ్చిన రెండు లక్షలతో పాటు ఇంకా ఎక్స్ట్రా కావాలంటే కూడా ఇవ్వమని చెప్పాం ప్రభుత్వం ఇచ్చినటువంటి పద్దెనిమిది వేల కోట్లలో ఒక్క రూపాయి కూడా బ్యాంకు మినహాయించుకోవడానికి వీలు లేదు మళ్ళీ రైతు చేతిలోకి వెళ్ళాలి వెంటనే వెళ్ళాలి మనని నాలుగు రోజుల క్రితం ఎస్ఎల్బిసి మీటింగ్ పెట్టి నలభై రెండు బ్రాంచ్ల మేనేజర్లందరినీ పిలిచి హెడ్స్ని మీరు డిస్పర్స్మెంట్ సక్రమంగా చేయట్లేదు త్వరగా చేయాలి ఈ పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చేస్తే ఈ పద్దెనిమిది వేల కోట్లు రెండు లక్షల లోపు ఉన్నటువంటి వాళ్ళకి తెల్ల కార్డులు ఉన్న వాళ్ళకి ఏ సమస్య లేకుండానే వెళ్ళిపోతాయి ఎందుకంటే కుటుంబం నిర్ధారణ చేయాల్సిన అవసరం లేదు తెల్ల కార్డు లేనటువంటి పాస్బుక్ల మీద లోన్ ఉన్నటువంటి వాళ్ళ ఖాతాల్ని ఇంటికి వెళ్ళి మేము సుదర్శిని గారి కుటుంబంలో ఎంతమంది ఉన్నారు హేమంతరావు గారి కుటుంబంలో ఎంతమంది ఉన్నారు చూసి అక్కడనే అప్లోడ్ చేయొచ్చు యాప్ ఎట్లా పెట్టామంటే నిన్నటి నుంచి పని జరుగుతుంది వాళ్ళు ఇంటికి వెళ్తారు కుటుంబాన్ని నిర్ధారించుకుంటారు ఆ కుటుంబ సభ్యులతోటి ఫోటో తీసి ఆయా ఏఓ అప్ కూడా ఫోటో కూడా మాకు అప్లోడ్ అవుతుంది వాటికి సుమారుకు మూడు వేల కోట్లు కావాలి ఈ నిన్నటి నుంచి మొన్నటి నుంచి యాప్ తయారు చేసి పంపించాము దాని త్వరితగతిన రెండు లక్షల లోపు ఉన్నటువంటి కుటుంబ నిర్ధారణ కానటువంటి తెల్ల కార్డు లేనటువంటి రైతులు కూడా మేము త్వరగానే ఒక వారం పది రోజుల్లోనే పూర్తి చేసి వాళ్ళ అకౌంట్లో రెండు లక్షల రూపాయలు చేయడం జరుగుతుంది ఈ లోపుగానే క్యాబినెట్ కూర్చొని రెండు లక్షల పైనున్నటువంటి రైతులకి ఇంకా సుమారు పది నుంచి పన్నెండు వేల కోట్లు దాకా వేయాల్సిన అవసరం ఉంది అంటే రెండున్నర లక్షల వరకు ఎప్పుడు వేయగలుగుతాను మూడు లక్షల వరకు ఎప్పుడు వేయగలుగుతాను క్యాబినెట్లో నిర్ణయించి రైతులు సమీకరించుకొని ఆ రైతులకి మేము షెడ్యూల్ ప్రకటిస్తాం ఈ రోజు రెండున్నర లక్షల వరకు ఉన్నటువంటి వాళ్ళు కట్టండి యాభై వేలు నేను రెండు లక్షలు మీ ఖాతాలో చేస్తాను అని చెప్పి ప్రభుత్వం ఒక ప్రకటన చేస్తుంది తప్పకుండా మేము అనుకున్నటువంటి ముప్పై ఒక్క వేల కోట్లు రైతు చేతిలోకి వెళ్ళేదాకా మాకు బ్యాంకులు అయితే ఏదైతే నలభై రెండు లక్షల ఖాతాలు ఈ రైతులు మాకు అప్పుకుందని ఇచ్చారో ఆ నలభై రెండు లక్షల మందిని కంప్లీట్ చేసేదాకా ప్రక్రియ కొనసాగుద్ది కానీ అని చెప్పి మొన్న కాకు కూడా మీరు రిపోర్ట్ చదివితే తెలుస్తుంది గత ప్రభుత్వంలో ఏమీ చేయకుండా ఇష్టం వచ్చినట్టుగా దుర్వినియోగం చేశారు వెళ్లాల్సిన రైతుకి వెళ్ళలేదు కాబట్టి మీరు ఇంటికి వెళ్ళి కుటుంబ నిర్ధారణ చేసుకొని ఆయన ఖాతాలు వేసే బాధ్యత మీది అని ప్రభుత్వాన్ని అవిశ్వసించింది మేము ఆ రకంగా మాట పడదలుచుకోలేదు అని చెప్పి రైతుని ఎవరిని వదిలిపెట్టదలుచుకోలేదు కాబట్టి దయచేసి రైతు సంఘాలు కావచ్చు రైతులు కావచ్చు మేము ఏదైతే బ్యాంకులు మాకు ఏదైతే లీస్ట్ ఇచ్చిందో ఐదు సంవత్సరాల్లో పంట రుణం ఉన్నటువంటి రైతుల యొక్క ఖాతాలు ఏ మాకు ఇచ్చిందో అన్నిటికీ ప్రభుత్వం ద్వారా రెండు లక్షల రూపాయలు ప్రతి ఖాతాలు వేయించే బాధ్యత ఈ ప్రభుత్వం అని చెప్పి పదే పదే చెప్తున్నాను కానీ ప్రక్రియ మధ్యలోనే ఉంది ఇప్పుడు పద్దెనిమిది వేల కోట్లే డిస్పర్స్ అయింది ఇంకా దగ్గర దగ్గరకి పన్నెండు వేల కోట్లు రైతుల ఖాతాల్లోకి వెళ్ళాలి వెళ్ళక ముందే ఈ రకమైనటువంటి కార్యక్రమాలు మీ యొక్క అవగాహన కోసం రైతుల యొక్క ఆందోళన కోసం చేస్తే చేస్తుండచ్చు రైతులు ఎవరు కూడా ఆందోళన చెందొద్దు రైతు సంఘ నాయకులు అంతకంటే ఆందోళన చెందొద్దు ఈ యాప్ ద్వారా అందరూ పద్దెనిమిది వేల కోట్లు వాళ్ళ ఖాతాలోకి వెళ్ళక ముందే రెండు లక్షల పైనున్నటువంటి వాటికి ఎప్పుడు ఇస్తాం ఎట్లు ఇవ్వగలుగుతాం అనేది నిధుల సమీకరణ బట్టి కేబినెట్ నిర్ణయిస్తుంది నాకై నేను ఒక్కడిని రేపిస్తా ఎల్లుండిస్తా అని చెప్పే పద్ధతి కాదు మీకు తెలుసు జీతాల వరకే వస్తున్నాయి మనకి అయినా సరే కష్టాల్లో ఉన్న రైతుని మాట అన్నాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ముప్పై ఒక్క వేల కోట్లు ఆడ ఖాతాలు ఇవ్వాలని చెప్పి నిన్నగాక మొన్న కూడా ముఖ్యమంత్రితో సమావేశం జరిగింది నిన్న ఇవ్వడా సెలవులు వచ్చినాయి రేపు మళ్లీ ప్రభుత్వం కేబినెట్ కూర్చొని కానీ ముఖ్యమంత్రి దగ్గర మా శాఖ కూర్చొని మిగతా పైసలు ఏ రోజుకి ఎట్లా ఇవ్వగలుగుతామని డేట్ ఫిక్స్ చేసి ఈ యొక్క పద్దెనిమిది వేల కోట్లు ఏ రోజుకి కుటుంబ నిర్ధారణ చేయగలుగుతారు ఇప్పుడు మీరు చూచే ముందు కూడా గంటసేపు మా సెక్రటరీతో మాట్లాడారు ఈ రోజు నుంచి ప్రతి ఇంటికి మా అధికారు వచ్చి మీ కుటుంబ నిర్ధారణ చేసి అక్కడనే అప్లోడ్ చేస్తారు ఆయన ఇంటి ముందే మీరు ఎక్కడికో వెళ్లాల్సిన పని కూడా లేదు కాబట్టి దయచేసి రైతులు ఆ రకంగా మీరు భరోసా ఇవ్వండి మీ మాట నిలిపే బాధ్యత నాది అందుకంటే నేను ఎక్కువ చెప్పలేను జ్వరం ఉంది కొంచెం ఓపిక లేదు అయినా సరే మీరు నాకు ఏమో రావటం లేదండి కుటుంబం ఆగండి దానికి కూడా చెప్తా రెండు లక్షల చెప్పే నేను రెండు లక్షలు ఉంటే వేస్తా నువ్వు యాభై వేలు కట్టకపోతే నీకు రెగ్యులర్ కాదు లోన్ రాదు అంటే ఆ కుటుంబాన్ని మళ్ళీ పాదల్లో గట్టదలుచుకోలేదు కుటుంబం రుణ విముక్తులు కావాలి కుటుంబం రుణ విముక్తులు అయితే నువ్వు రెండున్నర లక్షలు కట్టి మూడు లక్షలు తీసుకో మాకు అభ్యంతరం లేదు నువ్వు కట్టిన కాడికి నీ చేతిలోకి రావాలి నువ్వు ఎంత కడితే అంత కానీ కట్టకపోతే పదివేలు ఎక్కువ ఉన్నా కూడా నీకు లోన్ రెగ్యులర్ చేయడాడు లోన్ ఇవ్వడం దానివల్ల నీ కుటుంబం రుణ అయినట్టు కాదు కాబట్టి కరెక్ట్గా రైతుల దుబాక కోసం మీరు ఏం చెప్పినా కూడా ఈ ప్రభుత్వం వింటది అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా థ్యాంక్ యూ